కాశీలో ఆటో అడిగితే ఈ రిక్షా అబ్బాయి 600 రూపాయలు చెప్పాడు 5 కిలోమీటర్లకి. ఈ ఎలక్ట్రిక్ రిక్షా అబ్బాయి అయితే 1000 రూపాయలు అడిగాడు 5 కిలోమీటర్లకి. చాలా దారుణంగా ఉంది చూడండి. మీరు ఎప్పుడైనా కాశీ వస్తే దయచేసి టెంపుల్ దగ్గర ఉన్న 1 కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ వరకు ఏ ఆటో తీసుకోకండి. కాస్త ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా నడిచి అక్కడ షేర్ ఆటోలు ఉంటాయి. ఆ షేర్ ఆటోల నుంచి లంక అనే ప్లేస్కి వెళ్ళండి ఫస్ట్. లేదా టెంపుల్ దాకా రావాలంటే లంక దాకా రండి. ఆ లంక దగ్గర నుంచి ఇంకో షేర్ ఆటో తీసుకుంటే సుమారు 30-40 రూపాయలకి గొడౌలియా అని అడగాలి. గొడౌలియా దాకా 30 నుంచి 40 రూపాయల దాకా తీసుకుంటారు. అలా 5 కిలోమీటర్లు వచ్చేయచ్చు. 5 కిలోమీటర్లకి ఒక 50 టు 60 రూపీస్లో అయిపోతుంది. ఎందుకంటే కాశీలో వీధులు చాలా నేరోగా ఉంటాయి, చాలా సన్నగా ఉంటాయి. అందులో కార్లు, ట్యాక్సీలు పట్టవు. ఎలక్ట్రిక్ రిక్షాలు, మామూలు రిక్షాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి మీరు కూడా కాశీ వచ్చినప్పుడు ఇట్లాగా ఆటో వాళ్ళకి వందలు వందలు ఇచ్చి మోసపోకండి. మెల్లిగా అలా నడుచుకుంటూ వస్తే విశ్వనాథ స్వామి టెంపుల్ వస్తుంది. ఇది గేట్ నెంబర్ 4. హర హర శంభో.